జీహెచ్ఎంసీ ఎన్నికలలో బీజేపీ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా శనివారం నల్గొండలోని స్థానిక గడియారం సెంటర్లో బీజేపీ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు.
జీహెచ్ఎంసీ ఎన్నికలలో బీజేపీ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా శనివారం నల్లగొండలోని స్థానిక గడియారం సెంటర్లో బీజేపీ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు నూకల నరసింహారెడ్డి, బీజేపీ పట్టణ అధ్యక్షులు Morishetti Nageswararao, municipal floor leader Bandaru Prasad, రాష్ట్ర నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, నూకల వెంకటనారాయణ రెడ్డి, పోతెపాక సాంబయ్య, కంచెర్ల విద్యాసాగర్ రెడ్డి, చెర్లపల్లి గణేష్, ఫకీర్ మోహన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర, జిల్లా, పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న గ్రేటర్ హైదరాబాద్లో వచ్చినటువంటి జిహెచ్ఎంసీ ఫలితాలు ఇవి ఇప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి. మరి అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినప్పటికీ కూడా ఈ యొక్క ప్రజలు మరి భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పెట్టారు. మరి భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం ఉంచి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా బీజేపీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు తెలంగాణలో కేసీఆర్ యొక్క కుటుంబ పాలనకు చర్మగీతం పాడాలని వారి పట్ల ప్రజలు కూడా విసిగి వేసారి ఇవాళ బీజేపీ వైపు పట్ల మొగ్గు చూపుతా ఉన్నారు.
మహానగర మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి నలభై ఎనిమిది డివిజన్లలో విజయం చేకూర్చి భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్కు ఏకైక ప్రత్యామ్నాయంగా చూపినటువంటి హైదరాబాద్ ఓటర్ మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. దుబ్బాకలో మొదలైనటువంటి విజయ పరంపర హైదరాబాదులో కూడా కొనసాగింది. అక్కడ కేసీఆర్ కుటుంబ పరిపాలనకు, ప్రజా వ్యతిరేక విధానాలకు, నిరంకుశ పోకడలకు మొదట దుబ్బాక ప్రజలు బుద్ధి చెప్తే, రెండోసారి హైదరాబాద్ ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గుణపాఠం నేర్పారు.
ఎన్నికల్లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఘోర పరాజయమైంది. వంద సీట్లకు పైగా గెలుస్తామన్నటువంటిది టీఆర్ఎస్ ఈరోజు పూర్తిగా కూడా ప్రజల యొక్క విశ్వాసం కోల్పోయి పూర్తిగా కూడా భారతీయ జనతా పార్టీ పట్టం కట్టడం జరిగింది. నిజామాబాద్లో బిడ్డ అవుట్ అయిపోయింది, సిద్దిపేటలో అల్లుడు అవుట్ అయిపోయినాడు, హైదరాబాద్లో కొడుకు అవుట్ అయిపోయిండు. రాబోయేటటువంటి ఏ ఎన్నికలైనప్పుడు కూడా రేపు జరగబోయేటటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కూడా అవుట్ అయిపోతున్నది. త్వరలో ఈ యొక్క రాష్ట్రంలో ఇక రాక్షస పాలన కొనసాగిస్తున్నటువంటి కేసీఆర్ పాలన నిట్ట నిలువుగా చీరిపోబోతున్నది. త్వరలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీ రెండు ముక్కలుగా చీలేటటువంటి పరిస్థితి కనిపిస్తున్నది.
అక్కడ హైదరాబాద్లో మరి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు భారతీయ జనతా పార్టీకి తీర్పునిచ్చారు అనుకూలంగా. మరి దీన్ని అధికార దుర్వినియోగం వల్ల అడ్డుకట్ట వేయడం జరిగింది. మరి అత్యధిక స్థానాలు మరి పొందినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రాబోయేటటువంటి రోజుల్లో తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, అది నిజమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.